గత ఐదేళ్లలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అందిన సంక్షేమాన్ని చూడాలని Pedakurapadu ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా Pedakurapadu మండలం తాళ్లూరులో ఎమ్మెల్యే పర్యటించారు. భారీగా తరలివచ్చిన ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలు చల్లుతూ, మహిళలు హారతులు పడుతూ ఆత్మీయ స్వాగతం పలికారు. గ్రామంలో ప్రచార రథంపై పర్యటించిన ఎమ్మెల్యే నంబూరు అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై ఐదు త్యాళ్లూరులో జరిగిన అభివృద్ధిని, అందిన సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. సీఎం జగన్ పాలనలో అందరికీ మంచి చేశాం కాబట్టే ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడుగుతున్నామన్నారాయన. పేదల పక్షాన నిలబడి మేలు చేస్తున్న ముఖ్యమంత్రికి ప్రజలు అండగా నిలవాల్సిన సమయం వచ్చిందన్నారు. Pedakurapadu నియోజకవర్గంలో ఐదేళ్లలో తాను చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమం చూసి మరోసారి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించాలని నంబూరు శంకర్రావు కోరారు.
సంక్షేమం ద్వారా అక్షరాలా వచ్చింది ముప్పై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ గ్రామానికి వచ్చినాయి ఓన్లీ సంక్షేమం ద్వారా. అభివృద్ధి ద్వారా పది కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు వచ్చినాయి ఈ గ్రామానికి. అంటే పది నలభై ఐదు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేయూత అక్కచెల్లెలకి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఎవరు పెట్టారు? ఈబీసీ నేస్తం ఎవరు పెట్టారు? కాపు నేస్తం ఎవరు పెట్టారు? రైతు భరోసా ఎవరు పెట్టారు? ఫీజు రీయింబర్స్ ఎవరు పెట్టారు? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా ఆలోచించి పెట్టిన పథకాలు ఇవన్నీ కూడా పెట్టడమే కాదు, అవన్నీ పూర్తి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.